ఛానలుకి స్వాగతం. ఆగస్టు 4వ తేదీన అమావాస్య రాబోతుంది. ఆషాఢ మాసంలో అదే ఆఖరి రోజు. అయితే ఈ యొక్క అమావాస్యను ఆషాఢ అమావాస్య అంటారు. ఈ యొక్క ఆషాఢ అమావాస్య తర్వాత గ్రహస్థితిలో కూడా అనేక రకాల మార్పులు కనిపించబోతున్నాయి. అయితే ఈ యొక్క గ్రహస్థితిలో మార్పులు అనేవి ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంపై అనేక రకాలుగా ప్రభావాన్నైతే చూపించబోతున్నాయి. అయితే ముఖ్యంగా ఆగస్టు 4వ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత మేషరాశి వ్యక్తులు 4 శుభవార్తలు వింటారు. అలాగే 2 కోరికలు కూడా వారికి తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మేషరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఉన్నాయి. అయితే ఆగస్టు 4వ తేదీన మేషరాశి వారి యొక్క గోచార ఫలితాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. రాసుల వారీగా తీసుకుంటే ప్రథమ రాశి ఈ యొక్క మేషరాశి. ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు కృత్తికా నక్షత్రంలోని తొలి పాదం మేషరాశిగా వ్యవహరించబడుతుంది. ఈ రాశికి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ మేషరాశి వ్యక్తులు తోచిన విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి చరరాశి అయినందువల్ల వీరిలో స్థిరమైన ఆలోచనలు అనేవి కూడా మనకు కనిపించవు. వీరి యొక్క ఆలోచనలు కావచ్చు, నిర్ణయాలు కావచ్చు, త్వర త్వరగా మారిపోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు పుట్టుకొస్తూ ఉంటాయి. అగ్నితత్వం కాబట్టి ఆయా ఆలోచనలు కూడా వేగంగా రూపాంతరం చెందటం ఈ రాశివారిలో అత్యంత సహజం. నాయకత్వం వహించాలనే తపన, తొందరపాటుతనం కూడా వీరిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. చురుకుతనంతో నూతన పద్ధతులపై మనస్సు లగ్నం చేస్తారు. క్షత్రియ రాశి అయినందున పురుష అహంకారంతో శక్తిమంతులుగా కూడా ఉంటారు. పట్టుదల, కార్యసాధన లక్షణాన్ని కలిగి ఉంటారు. దీనివల్ల వీరికి మొండితనం కూడా అబ్బుతుంది. మాట నెగ్గించుకోవటం కోసం క్రూరత్వం వహించే అవకాశం కూడా కొన్ని సందర్భాల్లో ఉంటుంది. అయితే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఆగస్టు 4వ తేదీన వస్తున్నటువంటి ఆషాఢ అమావాస్య తర్వాత వీరి యొక్క జీవితంలో మార్పులు చూస్తే కనుక 4 గుడ్ న్యూస్లైతే వీరు వింటారు. అలాగే 2 కోరికలు తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మేషరాశి వారు వినబోయేటటువంటి 4 శుభవార్తలు కనుక చూసినట్లయితే, ముఖ్యంగా చాలా కాలంగా ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో, అంటే అది మీరు ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయి ఫలితం కోసం నిరీక్షిస్తున్న వారు కావచ్చు, లేకపోతే కనుక వేరే రకాలుగా మీరు ప్రయత్నం చేస్తున్న వారు కావచ్చు, మీరు అవకాశం కోసమైతే చాలా కాలంగా నిరీక్షిస్తున్నారు. మరికొంతమంది చాలీ చాలని జీతంతో ఉద్యోగాన్ని నెట్టుకొస్తూ ఉన్నారు. అంటే మీకు ఒక మంచి అవకాశం రాక మీకు సంతృప్తి లేని ఉద్యోగాన్ని అయితే చేస్తూ ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతమైతే జరగబోతుంది. మీరు ఎవరైతే ప్రయత్నాలు చేసి ఫలితం కోసం నిరీక్షిస్తున్న వారు కావచ్చు, ప్రయత్నం చేయని వారి కోసం కూడా కావచ్చు, ఒక అవకాశం అయితే మీ ముందుకు వచ్చే సూచన కనిపిస్తుంది. ఈ విధంగా ఆగస్టు 4న వచ్చేటటువంటి అమావాస్య తర్వాత ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో వారు మీకు మంచి అవకాశం వచ్చింది అనేటటువంటి ఒక గుడ్ న్యూస్ అయితే వినే సూచన కనిపిస్తుంది. ఈ విధంగా ఉద్యోగార్థులైతే ఉద్యోగాన్ని పొందుకునే సూచన కనిపిస్తుంది. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, ఎవరైతే చాలా కాలంగా వివాహ ప్రయత్నాలు చేస్తూ ఈ మధ్య కాలంలో ఒక సంబంధాన్ని చూశారు, ఆ సంబంధం మీకు అన్ని విధాలుగా నచ్చింది, ఎదుటి వ్యక్తుల నుండి ఎటువంటి రెస్పాన్స్ వస్తుందో, వారు కూడా ఓకే అని చెబుతారా లేదా అని ఒక టెన్షన్లో ఉన్నారు. అటువంటి స్థితిలో ఉన్నటువంటి మేషరాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ నైతే వింటారు. మీకు ఏ విధంగా ఆ సంబంధం అన్ని విధాలుగా నచ్చిందో అదే విధంగా వారి నుండి కూడా అటువంటి సమాధానమే రాబోతుంది. ఈ యొక్క శుభవార్త అనేది మీకు మీ యొక్క కుటుంబ సభ్యులకి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా అమావాస్య తర్వాత మేషరాశి వారు ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇక మరొక శుభవార్త విషయానికి వస్తే కనుక, మేషరాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే ఉద్యోగంలో మార్పును కోరుకుంటున్న వారు కావచ్చు, లేకపోతే బదిలీ కానీ ప్రమోషన్ కానీ ఇలా ఎటువంటి కోరికనైతే మీ యొక్క ఉద్యోగంలో మీరు కావాలని కోరుకుంటున్నారు, అంటే మీ యొక్క ఉద్యోగంలో ఒక మంచి మార్పు రావాలని మీరు కోరుకుంటున్నారు. మరికొంతమంది పై అధికారుల యొక్క హరాస్మెంట్ తోని మీ యొక్క పై అధికారి మారితే బాగుండు అని కూడా కోరుకుంటున్నారు. అంటే ఉద్యోగంలో ఏదైనా మీరు ఆశించిన మార్పు జరగటం, దానికి సంబంధించి చాలా రోజులుగా మీరు నిరీక్షిస్తున్నారు. ఈ సమయంలో దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ నైతే మీరు వినబోతున్నారు. అంటే మీరు ఎటువంటి మార్పునైతే మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీరు కోరుకుంటున్నారో అటువంటి మార్పు అయితే మీకు దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా కాలంగా ఉన్నటువంటి కోరిక నెరవేరే అవకాశాలు ఉద్యోగస్తుల జీవితంలో కనిపిస్తుంది. ఇక మేషరాశికి చెందిన వారు ఎవరైతే పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారో వారు కూడా గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అవి పోటీ పరీక్షలు కావచ్చు, అకాడమిక్ పరీక్షలు కావచ్చు, ఇలా ఏవైనా సరే మీరు ఉత్తీర్ణత కోసం ఎదురు చూస్తున్నారు, మీరు ఆశించిన విధంగా మార్కులు రావాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు, లేకపోతే మంచి అవకాశాలు మీకు రావాలని ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. మీరు ఊహించిన దానికంటే ఎక్కువ మార్క్స్ రావడం కానీ, లేకపోతే కనుక అవకాశాలు రావటం కానీ, ర్యాంకులు రావటం కానీ ఈ విధంగా మీకు జరిగే సూచన కనిపిస్తుంది. దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. ఈ విధంగా మేషరాశి వారు 4 శుభవార్తలనైతే వినబోతున్నారు. ఇక చాలా కాలంగా ఉన్నటువంటి 2 కోరికలు వారికి తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క సన్నిహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ విభేదాల కారణంగా చాలా కాలం క్రితం దూరమయ్యారు. వారితో కలుసుకోవాలని, తిరిగి మీ యొక్క బంధాన్ని కొనసాగించాలని చాలా కాలం నుండి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. అయినప్పటికీ వారి నుండి ఎటువంటి రెస్పాన్స్ అనేది మీకు లభించలేదు. ఈ సమయంలో వారే మీ దగ్గరికి రావటం, తిరిగి బంధాన్ని కలుపుకోవటానికి ఒక అడుగు ముందుకు వేయటం, ఈ విధంగా ఒక మార్పు అయితే వారి లోపల మీరు చూడబోతున్నారు. ఇది మీకు చాలా కాలంగా ఉన్నటువంటి ఒక పెద్ద కోరిక, అది తీరే అవకాశాలైతే మేషరాశికి చెందిన వ్యక్తుల్లో కనిపిస్తున్నాయి. బంధాలను అనుబంధాలను కాపాడుకోవడం కోసం చాలా రోజులుగా మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మేషరాశి వారు దానికి సంబంధించి చాలా కాలంగా ఉన్నటువంటి ఒక కోరికనైతే తీర్చుకోబోతున్నారు. ఇక రెండవ కోరిక ఏమిటి అంటే కనుక విభేదాల కారణంగా, మనస్పర్ధల కారణంగా చాలా కాలం నుండి దూరంగా ఉంటున్నటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో, అంటే మీ యొక్క భర్త పైన మీకు ప్రేమ ఉంది, లేకపోతే మీ యొక్క భార్య పైన మీకు ప్రేమ ఉంది, అయినప్పటికీ కూడా మీ యొక్క బంధం నిలవలేకపోతుంది. చాలా కాలం నుండి ప్రయత్నాలు చేస్తున్నారు కానీ ఫలితం మాత్రం శూన్యం. వారితో కలవటానికి మీరు ప్రయత్నం చేశారు కానీ పరిస్థితులు అనుకూలించలేదు. ఈ సమయంలో పరిస్థితులు అన్నీ కూడా అనుకూలించబోతున్నాయి. మీరు ఏ విధంగా అయితే వారితో కలవాలి అనుకుంటున్నారో వారు కూడా మీతో కలవాలని, తిరిగి బంధాన్ని కొనసాగించాలని ఒక అడుగు ముందుకు వేసి మీ దగ్గరికి వస్తారు. ఈ విధంగా చాలా కాలంగా మీకున్నటువంటి ఒక పెద్ద కోరికనైతే తీరబోతుంది. ఇది మీకు, మీ కుటుంబ సభ్యులకి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. అలాగే మీ యొక్క సంతానానికి కూడా ఇది చాలా సంతృప్తికరమైన విషయమనే చెప్పుకోవాలి. ఎన్నో ఏళ్ల మీ యొక్క కోరిక ఈ సమయంలో నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఆగస్టు 4వ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత మేషరాశికి చెందిన వారు 4 శుభవార్తలు వింటారు. అలాగే చాలా కాలంగా వారికి ఉన్నటువంటి 2 కోరికలు తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు ఎంతగానో మేలు చేస్తుంది. అలాగే మేషరాశి వారు ఎప్పుడూ కూడా శివ భగవానుణ్ణి ఆరాధించాలి. శివ భగవానుణ్ణి ఆరాధించడం వల్ల మీరు ఎన్నో సత్ఫలితాలు పొందుకోగలుగుతారు. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయాలి. అనాథ ఆశ్రమాలకు వెళ్లి అక్కడ పిల్లలకి కాని పెద్దలకి కాని మీ శక్తి మేరకు ఏదైనా ఒక రూపంలో సహాయం చేయండి. అలాగే రోడ్లపై నిరాశ్రయులైన వారికి దుప్పట్లు దానం చేయండి. ఖచ్చితంగా ఆ పుణ్య ఫలితం మీకు దక్కి తీరుతుంది. శివారాధన కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఆగస్టు 4వ తేదీన వస్తున్నటువంటి అమావాస్య తర్వాత ఏ విధంగా కనిపిస్తున్నాయి, వారు వినబోయేటటువంటి 4 శుభవార్తలు ఏంటి, వారికి తీరబోయేటటువంటి 2 కోరికలు ఏంటి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.